అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం అండి. మీరు పొద్దున్న పరగడుపులో కాఫీ టీ తాగే బదులుగా ఇలా ఒక జ్యూస్ బూడిద గుమ్మడికాయని తాగినట్లయితే మీకు చాలా రకంగా బెనిఫిట్స్ అయితే ఉందండి. మీ లైఫ్ సైకిల్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీటిలో ఉండే లాభాల్ని తెలుసుకుంటూ ఈ జ్యూస్ ఎలా తయారు చేసేదని కూడా తెలుసుకుందాం. ఈ బూడిద గుమ్మడికాయల్లో విటమిన్స్ మరియు మినరల్స్ చాలా ఎక్కువగా ఉండడం వలన, క్యాలరీస్ చాలా తక్కువ ఉండడం వలన మనకి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. ఈ యొక్క బూడిద గుమ్మడికాయలో నీరు శాతం అధికంగా ఉండడం వలన మీరు ఇది సేవిస్తే కనుక బాడీలో ఉండే టాక్సిక్ అనేవి మొత్తం తీసేస్తుంది. సో దానికోసం దీన్ని detox జ్యూస్ అని కూడా అంటారు. బాడీలో ఏ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా కూడా తొలగిపోతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని చాలా వరకు తగ్గిస్తుంది. అంటే షుగర్ లెవెల్ని తగ్గించి బీపీని అదుపులో ఉంచుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ని సేవించడం వలన మన బాడీలో ఉండే పీహెచ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అల్సర్స్ మరియు అసిడిటీని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఈ బూడిద గుమ్మడికాయని ఎలా కట్ చేసుకోవాలంటే పైన భాగం అంటే గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, సో ఆ పైన భాగం తొక్కల్ని తీసేస్తూ మధ్యలో మనకి ఆ సీడ్స్ కనిపిస్తుంది కదండి, ఆ గింజల్ని కూడా తీసేస్తూ మిగతా పార్ట్స్ని ఇలా సన్నంగా మనము కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ వలన మాకు జీర్ణశయాన్ని కూడా పెంచుతుంది. ఈ కాలంలో చాలా మంది స్లీప్లెస్ నైట్స్తో చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే నైట్ నిద్ర పట్టక అలాగా ఈ జ్యూస్ తాగడం వలన మీకు బ్యాలెన్స్గా ఉంచి నిద్ర బాగా పడుతుందన్నమాట నైట్ టైమ్స్. ఎస్పెషల్లీ ఈ జ్యూస్ని మీరు సమ్మర్లో హైగా తీసుకోవడం వలన డీహైడ్రేట్ అవ్వకుండా బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో మొత్తం పీసెస్ వేసిన తర్వాత ఇందులో తగినంత నీళ్లు వేసి ఇలా మిక్సీ పట్టేస్తే చూసారు కదండి, ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. రోజు మీరు పరగడుపున ఒక గ్లాస్ ఇలా బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగండి, మీకే తెలుస్తుంది రిజల్ట్స్ అనేది. మీరు ఇలా తాగలేరు అనుకుంటే ఇందులో కొద్దిగా తేనె అలాగే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటూ మీరు తాగొచ్చు. ఈ వీడియో చూసారు కదండి, ఇన్ని లాభాలు బెనిఫిట్స్ నేను చెప్పాను కాబట్టి ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.